Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న మంచు మనోజ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడంతో పాటు జల్పల్లిలో నివాసం దగ్గర అక్కడే గేట్ దగ్గర కూర్చొని నిరాహార దీక్ష చేశాడు. సో తన అన్న మంచు విష్ణు తనను మొత్తం కూడా దోచేశాడని చెప్పేసి ఆరోపించాడు. మీడియా ముఖంగా మాట్లాడు, తన కోసం తన కెరీర్ని కూడా త్యాగం చేశానని, అలాంటిది నాన్న పట్టించుకోలేదు, ఇప్పుడు మొత్తం దోచేశాడు, మోసం చేశాడంటూ ఆరోపణలు అయితే చేస్తున్నాడు సార్. మరి ఎటు వెళ్తుంది వీళ్ళ ఇష్యూ, మంచు ఫ్యామిలీ ఇష్యూ, మరి దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
వీళ్ళది వెబ్ సిరీస్ లాగా కంటిన్యూ అవుతుంది మంచు ఫ్యామిలీ వివాదం. నిన్న మంచు మనోజ్ జల్పల్లి ఫామ్ హౌస్ ఏదైతే ఉందో దాని ఇంటి ముందు కూర్చొని ఆయన నిరసన వ్యక్తం చేశాడు. దాని తర్వాత మీడియాతో ఫస్ట్ టైం నోరు విప్పి మొత్తం ప్రాబ్లం ఏంటి అనేది ఫస్ట్ టైం ఆయన డీటెయిల్గా మాట్లాడాడు. నేను ఇన్ని రోజులు ఓపికగా ఉన్నాను, ఇన్ని రోజులు మా నాన్నతో మొరపెట్టుకుంటున్నాను, కూర్చొని మాట్లాడుకుందాం, మనం అందరూ సమస్యను పరిష్కరించుకుందాం అని చెప్తున్నాను, వాళ్ళు రావట్లేదు. కాబట్టి నేను ఇప్పుడు నోరు తెరిచి మాట్లాడాల్సి వచ్చింది. దానికి కూడా ప్రధాన కారణం ఏంటంటే మొన్న నా కూతురు బర్త్డేకి ఏప్రిల్ 1న జైపూర్లో, రాజస్థాన్ జైపూర్లో డెస్టినేషన్ సెలబ్రేషన్ చేసుకున్న దానికి వెళ్ళాము. ఆ టైంలో జలపల్లిలో నా రూముల్లో ఉన్న మా గోల్డ్, మా పాప కోసం మేము దాచిపెట్టిన గోల్డ్ని ధ్వంసం చేశారు, మా వస్తువులన్నింటినీ ధ్వంసం చేశారు. చివరి కార్ని దొంగ కీసు ఉపయోగించి నా కారును కూడా తీసుకెళ్ళిపోయారు. సో నా వస్తువులంతా బయటపడేశారు. నిజానికి హైకోర్టే ఇంట్లో ఉండే పర్మిషన్ ఇచ్చింది నాకు, కానీ వీళ్ళు నన్ను బయటికి తరిమేస్తున్నారు అనేది అతను ప్రధానమైన ఆరోపణ. ఈ ఆరోపణతో పాటు విష్ణుకి చిన్నప్పటి నుంచి నేనంటే కుళ్ళు, నాకంటే 4 ఏళ్ళు పెద్దోడు, కానీ నన్ను చూసి ఓర్చుకునేవాడు కాదు. అందువల్ల అతను ప్లాన్డ్గా మొత్తం ఆస్తి అంతా కూడా అతను దోచేసుకున్నాడు అనే మాట కూడా అన్నాడు. ఈ క్రమంలో ఒక జర్నలిస్టు, మీరు ఆస్తి కోసమేనా ఈ గొడవలు అంటే, నా బిడ్డల మీద నా భార్య మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నాకు మొన్న కొత్తగా బిడ్డ పుట్టింది, ఆ బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఆస్తి ఇష్యూనే కాదు ఇది, నా ఆత్మగౌరవానికి సంబంధించిన ఇష్యూ. వాళ్ళ ఫ్యామిలీలో నన్ను ఒక భాగం చేయకుండా వాళ్ళు నన్ను ఇలాగా చూడడం అనేది నాకు నచ్చట్లేదు. అలాగే అక్కడ కాలేజీలో విద్యార్థుల్ని దోపిడీ చేస్తున్నాడు విష్ణు, విద్యార్థుల్ని వేధిస్తున్నాడు, దానికి వ్యతిరేకంగా నేను నోరు విప్పాను, అది విష్ణువుకు నచ్చట్లేదు. అందుకనే నా మీద కక్ష కట్టి ఆ విష్ణు మా నాన్నని కంట్రోల్లో పెట్టుకొని మా నాన్నని బ్లాక్మెయిల్ చేస్తూ మా నాన్న దగ్గర పర్మిషన్ కూడా తీసుకున్నాడు. మనోజ్ జుట్టు నా చేతిలో పెట్టుకుంటాను, మనోజ్ నేను ఒక ఆట ఆడిస్తాను అని మా నాన్న దగ్గర కూడా అతను మాట తీసుకున్నాడు. మా నాన్న కూడా పర్మిషన్ ఇచ్చేశాడు. సో మా నాన్నని అమ్మని అతను మ్యానిపులేట్ చేస్తూ నాకు యాంటీగా వాళ్ళని తయారు చేశాడు. సో నన్ను పగదీర్చుకోవడానికి ట్రై చేస్తున్నాడు. నేను నిజానికి చాలా త్యాగాలు చేశాను ఈ ఫ్యామిలీ కోసం.
పాండవులు పాండవులు 9 సినిమా వచ్చినప్పుడు నాకు ఇష్టం లేకపోయినా లేడీ గెటప్ వేసాను, నువ్వేస్తే బాగుంటుందిరా, వాడి కెరీర్ నిలబడుతుంది, నువ్వేస్తే సరదాగా ఉంటుంది, నవ్వుతారు జనం, కామెడీ వస్తుంది అని మా నాన్న చెప్తే నాకు ఇష్టం లేకపోయినా చేశాను. నేను వేరే బ్యానర్లో ఏదైనా ఒక హిట్ సినిమా తీయగానే మా వాళ్ళు విష్ణు వచ్చి నన్ను బుక్ చేసేసేవాడు వాళ్ళ సినిమాలకి. అలాగా నేను ఒక రూపాయి తీసుకోకుండా విష్ణు కోసం నా లైఫ్ని త్యాగం చేశాను. నేను అట్లాగే అక్కడ కూడా విద్యానికేతన్ సంస్థల్లో కూడా నేను ఎటువంటి రివార్డు కానీ డబ్బులు కానీ తీసుకోకుండా పనిచేశాను. దాన్ని ఉన్నతికి నేను కూడా పాల్పడ్డాను. అయినా కూడా నన్ను ఫ్యామిలీలో ఇంక్లూడ్ చేసి వాళ్ళలో భాగం చేయకుండా నన్ను సపరేట్ చేసి నన్ను హింసిస్తున్నాడు, ఇదంతా విష్ణు చేస్తున్నాడు అనేది అతని ప్రధానమైన ఆరోపణ. సో ఇది ఇప్పుడు దీన్ని మనం బయట ఎలా చూడాలి అనుకున్నప్పుడు అసలు దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలి, దీన్ని ఎందుకు చర్చించాలి అనుకున్నప్పుడు ఏంటంటే ఒక సెలబ్రిటీ ఫ్యామిలీలో ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఇష్యూలు వచ్చినప్పుడు అది ప్రజలకు అందరికి కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అసలు వీళ్ళ ఫ్యామిలీ ఏంది, ఎందుకంటే మోహన్ బాబు ఫ్యామిలీ అంటేనే ఒక నొటోరియస్ ఫ్యామిలీ. అంటే మోహన్ బాబు రౌడీయిజం చేస్తాడు, మోహన్ బాబు నోటి దురుసు అనేది ఉంది. అలాగే వీళ్ళు దౌర్జన్యాలు చేస్తారు. ఆ మధ్య కూడా ఒక సినిమా అప్పుడు బ్రాహ్మణులను వాళ్ళ ఇంటి ముందు వెళ్తే కొట్టడం ఇవన్నీ ఉన్నాయి. కొంత అంటే ఒక బ్యాడ్ ఇమేజ్ అయితే ఆ ఫ్యామిలీకి క్రియేట్ అయింది. నిజానికి చూస్తే ప్రతి ఫ్యామిలీలో మనం బ్యాడ్ గుడ్గా డివైడ్ చేస్తే ప్రతి ఫ్యామిలీలో అయినా మనుషులైనా బ్యాడ్ గుడ్ రెండు ఉండకుండా ఎవరు ఉండరు. సంపూర్ణమైన మనిషి అనేది ఎవరు ఉండరు. పాయింట్ ఆఫ్ వ్యూ, నా పాయింట్ ఆఫ్ వ్యూ చూసినప్పుడు నీ కొన్ని విషయాలు నీలో బ్యాడ్గా నాకు అనిపిస్తుంది, నీకు నాలో బ్యాడ్గా అనిపిస్తుంది. కంప్లీట్ గుడ్ బ్యాడ్ అనేవి ఏముండవు, రిలేటివ్గానే ఉంటాయి. అలాగే మోహన్ బాబు ఫ్యామిలీలో కూడా మంచి చెడులు రెండు ఉంటాయి. కాకపోతే ఏంటంటే మోహన్ బాబు మాట్లాడితే నేను డిసిప్లిన్లో పెంచాను నా పిల్లల్ని, నా పిల్లల్ని చూసి నా పెంపకం చూసి నేర్చుకోవాలి, ఇవన్నీ ఆయన కొద్దిగా అతిశయంగా మాట్లాడతాడు. మోహన్ బాబుకున్న లక్షణం ఏంటంటే ఆయన ఖచ్చితంగా కష్టపడి వచ్చాడు. నేను ఆల్రెడీ చెప్పాను నిన్న కూడా ఒక వీడియోలో. మోదుగులపల్లి అనే ఒక స్మాల్ విలేజ్ ఏర్పేడు, చిత్తూరు జిల్లా ఏర్పేడు దగ్గర, ఉమ్మడి చిత్తూరు జిల్లా ఏర్పేడు దగ్గర మోదుగులపల్లి అనే స్మాల్ విలేజ్లో వాళ్ళ నాన్న నారాయణ స్వామి యొక్క టీచరు. అక్కడి నుంచి అతను కష్టాలు పడి చదువుకున్నాడు. వాళ్ళ నాన్న దగ్గర దెబ్బలు తిన్నాడు, చెట్టు ఎక్కేయడం, చెట్టు నుంచి దిగకుండా దిగిన కొట్టడం, ఇలాగ అవన్నీ కూడా ఆటోబయోగ్రఫీలో ఉన్నాయి, ఇంకా బయటికి రాలేదు కానీ. సో ఈ నేపథ్యంలో అతను కష్టపడి డ్రిల్ మాస్టర్ అయ్యి అక్కడి నుంచి సినిమాలోకి వెళ్ళి అసిస్టెంట్ డైరెక్టర్గా కష్టాలు పడి ఆ తర్వాత మన తాతమ్మకలతో హీరో అయ్యి దాశరథి దగ్గర శిష్యరికం చేసి అలా అలాగా తన టాలెంట్తోనూ హార్డ్ వర్క్తోనూ అతను పైకి వచ్చాడు. అతనికి ఏం పెద్ద గాడ్ ఫాదర్ లేరు. కమ్మ కులం అయినప్పటికి కూడా అతనికి పెద్దగా అది సోషల్ క్యాపిటల్గా ఉపయోగపడలేదు. మెల్లమెల్లగానే వచ్చాడు, ఎదిగినాక ఉపయోగపడి ఉంటుంది, సర్కిల్ వచ్చింది. అతనికి పెద్దగా ఫ్రెండ్స్ కూడా తక్కువే అని అతనే అనేక సార్లు చెప్తాడు. తెలుగు ఇండస్ట్రీలో నాకు ఫ్రెండే లేదని చెప్తాడు. ఏదేమైనా అతను బోల్డ్గా మాట్లాడడం, కొంత అతిశయం అంటారు కదా, ఎక్కువ చేసి మాట్లాడడం, తన గురించి తరం గొప్పలు చెప్పుకుని ఈ నేచర్ కూడా ఉంది. అంటే ఓవర్ కాన్ఫిడెన్స్తో మాట్లాడడం, ఇతరుల్ని కించపరుస్తూ మాట్లాడడం, అందువల్ల వివాదాలు కూడా వచ్చాయి అతనికి. అయితే అతనే చెప్తాడు, నాకు నేను కోపం ఉండొచ్చు, నాకు ఆవేశం ఉండొచ్చు ఏమో కానీ నేను ఎవరికి నష్టం చేయలేదు, నా కష్టం నేను నష్టపోయి ఉండొచ్చు, నా కోపంలో నేను నష్టపోయింది తప్ప నేను వేరే వాళ్ళకి ఎవరికి హాని చేయలేదని చెప్పాడు. అది కూడా వాస్తవమే కావచ్చు. ఆయన వల్ల ఎవరో ఫలానా వాళ్ళు నష్టపోయారని బయటకు వచ్చి మాట్లాడిన సందర్భాలు కూడా ఏమీ లేవు. సో ఈ నేపథ్యంలో వాళ్ళ కుటుంబంలో ఇప్పుడు మోహన్ బాబుకి ఆయనకి 78 ఏళ్ళు, ఆయన అఫిడవిట్లో పేర్కొన్నాడు నేను 78 ఏళ్ళు వృద్ధుణ్ణి అని చెప్పి బెయిల్ కోసం. అప్పుడు ఏదేమైనా ఆయనకి లేట్ 70s, ఈ లేట్ 70sలో ఆయన పిల్లల వల్ల ఇబ్బందులు పడుతున్నాడు. వీళ్ళు ఇప్పుడు పరిష్కారం చేయాలన్నా మోహన్ బాబు చేతిలో అది లేదు. ఒక్కొక్కసారి ఏజ్ అయిపోయిన తర్వాత తల్లిదండ్రుల మాటలు పిల్లలు కేర్ చేయరు, వింటున్నట్టు ఉంటారు తప్ప వినరు, ఎందుకంటే వాళ్ళ అవసరం వీళ్ళకు ఉండదు. సో విష్ణుకు కూడా అలాగే ఉండొచ్చు. విష్ణు మోహన్ బాబు చెప్పింది వినదలుచుకోలేదు. రెండోది ఏంటంటే విష్ణు మీద మోహన్ బాబు డిపెండ్ అయిపోయాడు. అతని వ్యాపారాలు కావచ్చు, యూనివర్సిటీ, మోహన్ బాబు యూనివర్సిటీ, దాని కింద ఒక 24 ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అవన్నీ నడపాలి. ఎవరు నడపాలి? విష్ణు మనోజ్ నడిపే పరిస్థితిలో లేడు, విష్ణుని నడుపుతున్నాడు. సో దానివల్ల విష్ణు మీద డిపెండ్ అయిపోయాడు. అట్లాగే ఫ్యామిలీని కూడా విష్ణునే చూసుకుంటున్నాడు. అంటే విష్ణు బాధ్యతగా ఉంటున్నాడు, కుటుంబాన్ని చూసుకుంటున్నాడు, వ్యాపారాలు చూసుకుంటున్నాడు. కాబట్టి మోహన్ బాబుకి విష్ణు మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఏర్పడింది. ఇతనేంటి, ఇతను తలనొప్పులు క్రియేట్ చేస్తున్నాడు, ఇతను మంచోడే కావచ్చు కానీ ఇతని వల్ల ఇబ్బందులు మోహన్ బాబుకి వస్తున్నాయి. ఇతనికి నచ్చని ఒక ఆల్రెడీ డైవర్స్ అయ్యి బాబున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, ఆ అమ్మాయికి ఆస్తులు రాలేదు, క్రైసిస్లో ఉంది. సో ఈ అబ్బాయికి ఆస్తులు లేవు, సినిమాలు 6 ఏళ్ళుగా స్క్రీన్ మీద లేదు. ఇలాంటి దీంట్లో ఉండి మళ్ళీ విష్ణు మీద పగబట్టి తను ఇలాగా చేస్తున్నాడు అన్న ఒక తలనొప్పి మోహన్ బాబుకు ఉంది. ఈ అబ్బాయి ఏమో విష్ణు నన్ను ఇది చేస్తున్నాడు అని ఇతను అంటున్నాడు. ఇది మనం తేల్చే విషయం కాదు, వాళ్ళే ముగ్గురు కూర్చోవాలి, వాళ్ళకి నచ్చిన పెద్ద మనుషులను పెట్టుకొని తేల్చాలి. ఇది లీగల్గా కూడా తేల్చే అంశం కాదు, పోలీసులు కూడా దీంట్లోకి ఎంటర్ అయ్యి వీళ్ళ కుటుంబంలో తేలదు. కానీ వీళ్ళు అది పెంచుకుంటూనే ఉన్నారు. ఎందుకు ఇది పెంచుకుంటున్నారంటే, ఒకటి మనకు అర్థమయ్యేది మోహన్ బాబుకి దీని మీద కంట్రోల్ లేదు, విష్ణు తేల్చదలుచుకోలేదు. విష్ణు ఏంటంటే వీడిని నేను తొక్కేస్తాను అన్న ధోరణి విష్ణువులో కనబడుతున్నట్టు కనిపిస్తుంది. వీడి తేంది నేను ఇది చేసేది. ఎందుకంటే అక్కడ యూనివర్సిటీలో విద్యార్థుల తరపున ఇతను విష్ణుకి యాంటీగా ఉండడం అనేది విష్ణుకి పెద్ద తలనొప్పి. మరి ఇతను ఎందుకు చేస్తున్నాడు అనేది చూడాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు పేరెంట్స్ వాళ్ళు ఏమన్నా ఉంటే వాళ్ళు పోరాడతారు, ఇతను ఎందుకు అక్కడ